రోజు ఇంకొక ఫాస్ట్గా చేసుకునే రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. అదే నిమ్మకాయ పులిహోర. ఇప్పుడు పులిహోరని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను 200 గ్రామ్స్ రైస్ని అయితే తీసుకున్నాను. రైస్ను ఉడికించుకునేటప్పుడు హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి రైస్ ఉడికించుకోండి. రైస్ పొడి పొడిగా వస్తుంది. రైస్ ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పును వేసుకోండి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు. ఇప్పుడు ఈ పోపుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 ఇంచ్ అల్లాన్ని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కారానికి తగినట్టు 2 లేదా 3 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఈ పోపుని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 నిమ్మకాయల్ని రసం తీసుకుని వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ నిమ్మకాయ పులిహోర రెడీ. నిమ్మకాయలు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.